విజయవాడలో పీకలోతు నీటిలో అష్టకష్టాలు పడుతున్న వరద బాధితులను కాపాడేందుకు రైల్వే ఎంప్లాయీస్ ముందుకొచ్చారు. ఒకవైపు రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తూనే మరోవైపు బాధితులకు తాగునీరు, పాలు, బిస్కెట్లతో పాటు ఇతర ఆహార పదార్థాలను కూడా అందిస్తున్నారు. లోపలికి ఎవరూ వెళ్లని ప్రాంతాలకు వెళ్లి బాధితులకు సహాయం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రవీందర్ అందిస్తారు.
బాధితులను ఆదుకోవడానికి ఎవరు వంతు సాయం వారు అందిస్తూనే ఉన్నారు. ఇప్పటికే అనేక స్వచ్ఛంద సంస్థలు ఒకవైపు నుంచి సాయం చేస్తుంటే మరోవైపు రైల్వే ఎంప్లాయీస్ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వారి తోచిన రీతిలో ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు. వరద బాధితులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరిని చూస్తూ లోపల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా తమ వంతు సాయంగా ఫుడ్ అందించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో వారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వీరందరికీ ఈ విధంగా సాయం చేయాలనుకుంటున్నారు?
మేమందరము సౌత్ సెంట్రల్ రైల్వేలో సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ అండి. మా థీము మోటో వచ్చేసి ఇలాగ ఎవరైనా ఆపదలో ఉంటే సేవ్ చేయటమే మా మోటో. సో ఇది ఆదివారం స్టార్ట్ అయింది. సో మండే నుంచి మేము మా సర్వీస్ స్టార్ట్ చేసాము. అందరికీ అంటే ఎక్కువగా లోతట్టు ప్రాంతాలు వస్తుంది. గవర్నమెంట్ బాగానే సప్లై చేస్తుంది మొత్తం, కానీ ఒకే ఒక మైనస్ ఏంటంటే సప్లై చేస్తుంది కానీ చివరి వరకు రీచ్ అవ్వట్లా. సో మెయిన్ రోడ్స్ మీద ఎవరైతుందో వాళ్ళ వరకు అయితే సఫిషియెంట్గా వస్తుంది, కానీ అది చివరి వరకు రీచ్ అవ్వట్లేదు. సో మేము తీసుకున్న థీమ్ ఏంటంటే, సో ఎవరెవరికైతే అందట్లేదు బాగా లోతట్టు ప్రాంతాలు లోపల ఉన్న వాళ్ళకి సర్వీస్ చేద్దామని. సో మేము ఆల్ టుగెదర్ ఒక 15-20 మెంబర్స్ టీము. సో మండే నుంచి మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్క
ఓకే, ఏమేం పంపిణీ చేస్తున్నారండి?
మేము మండే ఈవినింగ్ స్టార్ట్ చేసామండి. సింగనగరు, తర్వాత రాజరాజేశ్వరపేట, తర్వాత నిన్న ఉడా కాలనీ, ఈరోజు జోజీనగర్కి వచ్చాం. Food, water bottles, biscuit packets, milk ఇవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. మా ప్రవీణ్ చెప్పినట్టుగా మెయిన్ మోటో ఏంటంటే ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్ళి ఏంటి మా చేతులతో ప్రజలకు అందజేయవలసిందని మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి south central railway wagon workshop Guntupalli నుంచి మా శ్రీరామ్ గారు, సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ మరియు బెజవాడ వ్యాగన్ డిపో నుంచి కూడా ఇదే వల్ల సర్వీస్ చేస్తున్నాం అక్కడ.
ఓకే, గడిచిన 5-6 రోజులుగా మీరు ఈ వరద బాధితులు చూస్తున్నారు. వీరిని చూస్తున్నప్పుడు వారి కష్టాలు చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది?
చాలా వర్ణనాతీతం అండి. అసలు మనం ఏంటంటే బయట కూర్చొని మనం ఏదో మెయిన్ రోడ్లో ఉండి కొద్దిగా కొంచెం లోతట్టు ప్రాంతాల్లో వెళ్ళి కూడా మనం ఇట్లా మాట్లాడుతున్నాము. కానీ ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తే వాళ్ళు కష్టాలు వినలేకపోతున్నాం అండి. వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సార్ మాకు ఏం సప్లై రావట్లేదు, ఏ మెటీరియల్ అందట్లేదండి, కనీసం పాలు లేవు, చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళని రెస్క్యూ చేయడానికి ఎవరు లేరని చెప్పేసి చాలా మంది కోరుతున్నారండి. ఈవెన్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నా కానీ ఎస్డీఆర్ఎఫ్ ఉన్నా కానీ మరీ లోపలికి వెళ్ళలేకపోతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు మమ్మల్ని అడిగినా మా దగ్గర ఎక్విప్మెంట్ లేక మేము వెళ్ళలేకపోతున్నాం అండి. సో దాని ద్వారా ఏంటంటే ఇంకా మేమే వాటర్లో దిగి ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళి సర్వీస్ చేయాలనుకుంటున్నాం. అది సార్.
గడిచిన వారం రోజులుగా తినటానికి తినలేక నీరు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారిని గుర్తించి మీరు ఆహారం ఇది నీరు అందిస్తున్నారు. సో ఈ విధంగా మీరు సాయం చేస్తున్నప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది?
ఏంటండి, కష్టాల్లో ఉన్న వారికి హెల్ప్ చేస్తున్నాం. అదే మన ఎప్పుడు ఇలా విజయవాడకి ఇలా వచ్చింది అనుకోలేదు, కాకపోతే వచ్చింది. వచ్చినప్పుడు మనం దిగి చేయాలి.
ఏదో మనం ఫ్యామిలీ వరకు కాక సేఫ్ కాకుండా బయట వాళ్ళకి కూడా చేయాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్నాం.
సో మీరేం చెప్తారు ఈ సాయానికి సంబంధించి?
మేము వీళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్తో పాటు చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్, వృద్ధులను కూడా అపార్ట్మెంట్స్ నుంచి కానీ బయటికి తీసుకురావడం చాలా జరిగింది. మాకు వెన్నుదండుగా ఉండి ఈ బెజవాడ డివిజన్ డిఆర్ఎం గారు కానీ, సిఎన్డబ్ల్యూ కానీ, ఈఎల్ఎస్ నుంచి సీనియర్ డి గారు కానీ, అలాగే మీ లోకల్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా తీసుకుని మాకు అయిన ట్రైనప్తో వాళ్ళందరినీ బయటకు తీసుకురావడం చాలా 5 రోజుల నుంచి కృషి చేస్తున్నాం. ఇంకా మేము ఇలా కొనసాగిస్తూ ఉంటాం. ఈ వాటర్ తగ్గేంత వరకు మా కృషిని ఇలాగే మేము సపోర్ట్గా అందిస్తూ ఉంటామని సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
సో ఇది పరిస్థితి. ఖచ్చితంగా వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారి కష్టాలు చూసి, కన్నీళ్లు చూసి చలించి మేమంతా కూడా ఈ విధంగా సాయం చేయడానికి ముందుకు వచ్చామన్నారు. రైల్వే సంబంధించినటువంటి ఎంప్లాయీస్ వీరంతా, వీరికి ఉన్నతాధికారుల నుంచి కూడా మంచి సపోర్ట్ ఉన్న నేపథ్యంలో వీరందరూ కూడా తమ విధుల్లో భాగంగానే దీన్ని కూడా ఒక విధిగా భావించి ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా ఆ వరద బాధితులకు సహాయం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సాయితో రవీంద్ర రెడ్డి, సాక్షి టీవీ, విజయవాడ.